Hi friends, welcome back to my channel. ఈరోజు నేను క్యాబేజీ ఫ్రై చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోద్ది. మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయినాక పోపు దినుసులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యాబేజీ అంటే పచ్చి పచ్చి వాసన వస్తుందని చాలామంది ఇష్టపడరు. కానీ నేను చేసినట్టు చేస్తే పచ్చి వాసన అన్నది ఏమీ రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. దీన్ని బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అంతే టేస్ట్గా కూడా ఉంటుంది. పోపు అన్నది ఫ్రై అయిపోయింది కదా. నేను 500 గ్రామ్స్ క్యాబేజీ తీసుకుని శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలుగా తురుముకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ క్యాబేజీ తురుము కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అన్నది ఏమీ రాదండి. క్యాబేజీ అన్నది కొద్దిగా ఫ్రై అయినాక ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి సిమ్లో ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఇంకొంచెం క్రిస్పీనెస్ కోసం మిక్సీ జార్ తీసుకుని అందులో 5-6 ఎండుమిరపకాయలు, 1 స్పూన్ జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని క్రంచీగా పౌడర్ చేసుకోవాలండి. చూసారా, ఇలాగా క్రంచీ క్రంచీగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూద్దాం. క్యాబేజీ అన్నది కొద్దిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఆ పౌడర్ కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. స్టవ్ అన్నది సిమ్లో పెట్టి మొత్తం ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. పౌడర్ వేసిన తర్వాత కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. చూసారా, పౌడర్ అనేది బాగా కలిసింది కదా. ఆల్మోస్ట్ ఫ్రై అన్నది అయిపోయి వచ్చింది. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్రంచీ క్రంచీగా ఉండే క్యాబేజీ ఫ్రై అనేది రెడీ. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.